And this is war.
War two pi solid buzz నిజమైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పండుగే. ప్రస్తుతం బాలీవుడ్ ఆడియన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అవైటెడ్ చిత్రాల్లో సెన్సేషనల్ మల్టీస్టారర్ చిత్రం వార్ టూ కూడా ఒకటి. బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ అలాగే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కలయికలలో దర్శకుడు అయాన్ ముఖర్జీ తెరకెక్కించిన ఈ క్రేజీ ప్రాజెక్ట్ ఇప్పుడు మరికొన్ని రోజుల్లో థియేటర్లోకి రాబోతోంది. ఈ సినిమా విషయంలో ఒక సందేహం మాత్రం చాలా మందిలో, ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్లో ఉండొచ్చు. ఇద్దరు హీరోస్ ఉన్నారు, దర్శకుడు ఎవరిని ఎలా చూపించి ఉంటాడు అనేది సస్పెన్స్గా మారింది. కానీ లేటెస్ట్ బజ్ ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి క్రేజీ ట్రీట్ ఇచ్చేలా సినిమా ఉండబోతుంది అని తెలుస్తోంది. వార్ వన్లో మెయిన్ లీడ్ రోల్లో హృతిక్ రోషన్ అయినప్పటికీ వార్ టూలో డామినేషన్ మాత్రం మ్యాన్ ఆఫ్ మాసెస్దే అని తెలుస్తోంది. మరి ఇది కానీ నిజమైతే తారక్ అభిమానులకి పండుగే అని చెప్పాలి. ఇక ఈ అవైటెడ్ సినిమా ఈ ఆగస్టు పద్నాలుగున పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాబోతోంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.